Hi friends, welcome to Varsha Ongole Bulls YouTube channel. Friends, Anantapuram జిల్లా యాడికి మండలం యాడికి గ్రామంలో జరుగుతున్నటువంటి జాతీయ స్థాయి ఒంగోలు జాతి బండలాగుడు పోటీలు అండి. ఈరోజు సీనియర్స్ విభాగం పోటీలు. ఆ సీనియర్స్ విభాగం పోటీలకు వచ్చినటువంటి జత ఇవి. BEERAM BULLS బీరం సుబ్రహ్మణ్యేశ్వర రెడ్డి గారు, ఎస్ కొత్తూరు గ్రామం, పాణ్యం మండలం, నంద్యాల జిల్లా వారి సీనియర్స్ గిత్తలండి. అంజీ, రామన్. BEERAM BULLS బీరం సుబ్రహ్మణ్యేశ్వర రెడ్డి గారు, ఎస్ కొత్తూరు గ్రామం, పాణ్యం మండలం, నంద్యాల జిల్లా వారి సీనియర్స్ గిత్తలండి. రామన్, అంజీ.